నమస్కారం, నేను చందు. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిలుస్తుంది కేంద్ర కొలువు. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ బ్రాంచీల్లో డిప్లొమా లేక ఇంజనీరింగ్ చదివారా? అయితే మీకోసమే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటన విడుదల చేసింది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో 968 జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. వీటితో పాటు మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీస్లో మరికొన్ని పోస్టులు చేర్చనున్నారు. డిప్లొమా ఇంజనీరింగ్ పట్టభద్రులైన నిరుద్యోగ చిరుద్యోగులకు ఇది మంచి అవకాశం. ఈ పరీక్ష ద్వారా ఉద్యోగాల్లో నియమితులైన వారు దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ విభాగాలు, సంస్థల్లో group B, non gazetted, non ministerial junior engineer పోస్టుల్లో విధులు నిర్వహిస్తారు. సెవెంత్ పే ప్రకారం 35,400 నుంచి 1,12,400 స్కేలుతో మొదట దాదాపు 50,000 నుంచి 55,000 జీతం లభిస్తుంది. జూనియర్ ఇంజనీర్గా నియమితులైతే బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్, కేంద్ర ప్రజాపనుల శాఖ, కేంద్ర జల సంఘం, సైనిక ఇంజనీర్ సేవలు, జల వనరుల శాఖ, జలశక్తి మంత్రిత్వ శాఖలోని బ్రహ్మపుత్ర బోర్డు, జాతీయ సాంకేతిక పరిశోధన సంస్థల్లో సంబంధిత విభాగంలో పనిచేసే అవకాశం లభిస్తుంది. జూనియర్ ఇంజనీర్గా చేరితే ఆ విభాగంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి అవకాశాలు కూడా ఎక్కువ. డిపార్ట్మెంట్ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తే executive engineer, senior section engineer హోదాలకు promotion కూడా పొందొచ్చు. మరి ఉద్యోగ బాధ్యతలు ఏముంటాయంటే పర్యవేక్షణ, ముందుగా చేయవలసిన ఉద్యోగ విధులకు సంబంధించిన విషయాలను పూర్తిగా పర్యవేక్షణ చేయాలి. ప్రణాళిక, తర్వాత చిన్న చిన్న ప్రణాళికల తయారీ, మరమ్మతులు, పునరుద్ధరణ పనులకు అంచనాలు చేయాలి. ఆ విభాగంలో ప్రధాన కార్యాచరణకు సంబంధించిన సమగ్ర ప్రణాళికను రూపొందించాలి. అకౌంట్స్, కాంట్రాక్టర్ల ద్వారా చేయించిన పని రసీదులు, ఖర్చులకు బాధ్యత వహించాలి. ఆ విభాగంలో స్టాక్ నిర్వహణ వీరి పని. పథకాల అమలు, వివిధ ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో ముఖ్య పాత్ర వహించాలి. సంబంధిత పనులు సులభంగా జరిగే విధంగా చూసుకోవాలి. ఉన్నతాధికారులకు సహాయపడడం జూనియర్ ఇంజనీర్ విభాగానికి అధికారి. సంబంధిత బాధ్యతలన్నీ తానే చూసుకోవాలి. కానీ ముఖ్యమైన ప్రాజెక్టులను చేసేటప్పుడు పై అధికారులకు ప్రతిరోజు నివేదిక పంపించాలి. మరి దరఖాస్తు ఎట్లా చేసుకోవాలి అంటే ఈ పరీక్ష రాయదలిచిన వారు ముందుగా వన్ టైం రిజిస్ట్రేషన్ పద్ధతి ద్వారా వివరాలను కొత్త వెబ్సైట్ sscgov.inలో నమోదు చేయాలి. ఆ తర్వాత దరఖాస్తు పూరించాలి. పాత వెబ్సైట్లో నమోదు చేసిన వివరాలు ఈ కొత్త వెబ్సైట్లో ఉండవు, గమనించాలి. ఆన్లైన్ దరఖాస్తుతో పాటు పాస్పోర్ట్ ఫోటో, సంతకం అప్లోడ్ చేయాలి. పరీక్ష రుసుము 100 రూపాయలు. దీన్ని UPI, net banking, credit card, debit card వీటిలో ఏదో ఒక దాని ద్వారా చెల్లించాలి. మహిళా అభ్యర్థులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీల వారికి పరీక్ష ఫీజు లేదు. విద్యార్హతలు డిప్లొమా, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ తత్సమాన డిగ్రీ పాస్ అయి ఉండాలి.
వయసు ఎంత ఉండాలి అని అంటే పోస్టుకు అనుగుణంగా 18 నుంచి 32 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. వివిధ కేటగిరీల అభ్యర్థులకు వయసులో సడలింపు ఉంటుంది. ముఖ్యమైన తేదీలు ఇట్లున్నాయి. దరఖాస్తుకు చివరి తేదీ 18/4 రాత్రి 11 గంటల వరకు. ఆన్లైన్ ద్వారా పరీక్ష రుసుము చెల్లింపునకు చివరి తేదీ 19/4 రాత్రి 11 గంటల వరకు. ఆన్లైన్ పరీక్ష పేపర్ 1 4/6/2024 నుంచి 6/6. ఆన్లైన్ పరీక్ష పేపర్ 2 తర్వాత ప్రకటిస్తారు. పరీక్ష కేంద్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. మరి పరీక్ష విధానం ఎట్లుంటుంది అంటే ఈ పరీక్ష రెండు అంచెల విధానంలో పేపర్ 1, పేపర్ 2 విడివిడిగా జరుగుతుంది. ఒక్కో పేపర్ వ్యవధి 2 గంటలు. పేపర్లు పేపర్ 1 ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. Subject general intelligence 50 questions 50 marks, general awareness 50 questions 50 marks. Part A general engineering civil and structure లేదా part B general engineering electrical లేకపోతే జనరల్ ఇంజనీరింగ్ మెకానికల్. ఒక్కో దాంట్లో ఏ సబ్జెక్ట్లో మనం డిప్లొమా కంప్లీట్ చేసినాం దాన్ని బేస్ చేసుకొని 100 క్వశ్చన్స్ ఇస్తారు, 100 మార్క్స్. పార్ట్ బిలో, పేపర్ బిలో ఆబ్జెక్టివ్ టైప్ ఇది కూడా. Part A general engineering civil, ఇంకో దాంట్లో ఎలక్ట్రికల్, తర్వాత మెకానికల్. దేంట్లో చదివితే దాంట్లో పేపర్ 2 రాయాల్సి ఉంటుంది. పేపర్ 1లో మెరుగైన మార్కులు సాధించిన అభ్యర్థులను పేపర్ 2 రాయడానికి అనుమతిస్తారు. పేపర్ 1లో సాధించిన మార్కులు తుది ఫలితాల్లో కూడా ఉపయోగపడతాయి. పేపర్ 2 పరీక్షకు slide rule, calculator, logarithm tables, steam tables అనుమతిస్తారు. వీటిని అభ్యర్థులు సొంతంగా తీసుకెళ్ళాలి. వీటిని పేపర్ 1లో అనుమతించరు. ఇక పేపర్ 1 విషయానికి వస్తే ఇది 3 విభాగాలు, 200 ప్రశ్నలకు 200 మార్కులు, కానీ సమయం 120 మినిట్స్. పరీక్ష రాసేటప్పుడు సమయపాలన అత్యంత కీలకమైనదని అర్థం చేసుకోవాలి. ప్రణాళికబద్ధంగా కాన్సెప్టుల పరంగా సరైన సాధనతో సన్నద్ధం కావాలి. ప్రశ్నలు సులభంగా డిప్లొమా స్థాయిలో ఉంటాయి. థియరీ ఆధారిత ప్రశ్నలు ఎక్కువ. అన్ని సబ్జెక్టుల ప్రిపరేషన్కు తగినంత సమయం కేటాయించాలి. సరైన సమాధానాలు రాయడంతో పాటు ఎంత త్వరగా సమాధానాలు గుర్తించామనేది ముఖ్యం. సమాధానాలు త్వరగా రాయాలంటే విస్తృతమైన ప్రిపరేషన్ కూడా అవసరం. పరీక్షలో అభ్యర్థులు సూటిగా సమాధానం రాయగలిగిన ప్రశ్నలను మొదట ఎంచుకొని తక్కువ సమయంలో పూర్తి చేయాలి. మిగిలిన వ్యవధిని ఎక్కువ సమయంలో పట్టే సంఖ్యాపరమైన సూత్ర ఆధారిత ప్రశ్నలకు కేటాయించాలి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, దీంట్లో ముఖ్యంగా వర్బల్, నాన్ వెర్బల్ విభాగాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. Problem solving, decision making, arithmetic reasoning, classification, number series, analysis ప్రశ్నలు వస్తాయి. డిప్లొమా ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులకు ఈ అంశాలు చదివిన పాఠ్యాంశాల్లో లేనప్పటికీ ఎంతో కొంత అవగాహన ఉంటుంది కాబట్టి సరైన పద్ధతిలో సాధన చేస్తే మంచి మార్కులకు అవకాశం ఉంటుంది.
జనరల్ అవేర్నెస్ ఈ విభాగంలో అభ్యర్థి పరిసరాల్లో జరిగే సాధారణ విషయాల అవగాహనను, సమాజంపై అది చూపే ప్రభావాన్ని పరీక్షించేలా ప్రశ్నలు ఉంటాయి. సాధారణంగా ఇలాంటి అంశాలపై డిప్లొమా ఇంజనీరింగ్ అభ్యర్థులకు అవగాహన తక్కువ కాబట్టి నిత్యం వార్తాపత్రికల అంశాలు, ప్రామాణిక పాఠ్యపుస్తకాలు సమగ్రంగా అధ్యయనం చేస్తే పరీక్ష సులువు అవుతుంది. ఉదాహరణకు చంద్రయాన్ 3 వంటివి. జనరల్ ఇంజనీరింగ్ ఇందులో సంబంధిత ఇంజనీరింగ్ విభాగంపై ప్రశ్నలు అడుగుతారు. సివిల్ ఇంజనీరింగ్ అభ్యర్థులు పూర్వ ప్రశ్నపత్రాలు అంటే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ద్వారా సరైన అవగాహన పొంది ప్రిపరేషన్ మొదలుపెట్టడం మంచిది. గత ఏడాది ప్రశ్నపత్రాలను పరిశీలిస్తే building materials, soil mechanics and foundation, surveying, strength of materials సబ్జెక్టుల నుంచి ఎక్కువ ప్రశ్నలు అడగడం గమనించవచ్చు. ఇలాంటి ముఖ్యమైన సబ్జెక్టులను ముందుగా అభ్యసించడం, మాదిరి ప్రశ్నపత్రాలను సాధన చేయడం ఎంతో అవసరం. మెకానికల్ ఇంజనీరింగ్ గత సంవత్సరాల ప్రశ్నపత్రాలను విశ్లేషిస్తే fluid mechanics and hydraulic machines, thermal engineering, production engineering సబ్జెక్టుల్లో అధిక ప్రశ్నలు రావడాన్ని గమనించవచ్చు. Electrical engineering old question papers విశ్లేషిస్తే electrical machines, electrical circuits, power systems సబ్జెక్టులకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. ఇక పేపర్ 2 విషయానికి వస్తే పేపర్ 2లో 100 బహుళైచ్ఛిక ప్రశ్నలకు 300 మార్కులు కేటాయించారు. ఇది కూడా ఆబ్జెక్టివ్ టైపే, అంటే ప్రతి ప్రశ్నకు 3 మార్కులు. పేపర్ 2 పరీక్షలో ప్రతి తప్పు సమాధానానికి 3 మార్కులకు 1 మార్కు చొప్పున రుణాత్మక మార్కులు ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి పేపర్ 2లో సమాధానాలు గుర్తించేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇలా ప్రిపేర్ కండి. ఈ పరీక్షలో విజయం సాధించాలంటే మొదట సిలబస్ క్షుణ్ణంగా పరిశీలించాలి. పరీక్ష విధానం, పరీక్ష స్థాయిని పూర్తిగా అవగతం చేసుకోవాలి. ఇలా చేస్తే ఏ అంశాలు చదవాలో, ఏ అంశాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలో అర్థమవుతుంది. ప్రశ్నపత్రాలు డిప్లొమా సిలబస్ స్థాయిలో ఉంటాయి కాబట్టి డిప్లొమాతో పాటు డిగ్రీ విద్యార్థులు కూడా ఈ పరీక్షకు పోటీ పడవచ్చు, అంటే బీటెక్ వాళ్ళు. కాబట్టి డిప్లొమా విద్యార్థులు ప్రిపరేషన్కి కొంత ఎక్కువ శ్రమ పడాలి. ఇప్పటి నుంచి రోజుకు 8 నుంచి 10 గంటల సమయం ప్రిపరేషన్కి కేటాయించాలి. ఉత్తమ ప్రామాణిక పుస్తకాలు, అధ్యయన సామాగ్రి, స్టడీ మెటీరియల్ అంటే స్టడీ మెటీరియల్ని ఎంచుకోవడం ప్రధానం. పరీక్షకు ప్రిపేర్ అయ్యే క్రమంలో ప్రతి చాప్టర్, ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ముఖ్య అంశాలను చిన్న చిన్న పట్టికల ద్వారా సంక్షిప్తంగా తయారు చేసుకోవాలి. పునశ్చరణ అనేది ప్రిపరేషన్లో అత్యంత కీలకం. చదివిన ప్రతి అంశాన్ని రివైజ్ చేసుకోవాలి. ప్రిపరేషన్ టైంలో, ప్రిపరేషన్ పూర్తయ్యాక వీలైనన్ని మాక్ టెస్టులు రాయడం ముఖ్యం. ఒక్కో పరీక్ష రాశాక చేసిన తప్పులను గుర్తించి తర్వాత మోడల్ టెస్టులో వాటిని సవరించుకోవడం మంచిది. ఇదన్నమాట పిలుస్తుంది కేంద్ర కొలువు. ఒకవేళ మీకు డిప్లొమా లేకపోతే బీటెక్ క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.